Blissful Retirement channel కోసం భద్రాచలంలోని సీతారామచంద్రస్వామి ఆలయాన్ని కవర్ చేసే నిమిత్తం రాజమండ్రి నుంచి వయా మారేడుమిల్లి మీదుగా భద్రాచలం నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు నాలుగు గంటల పదమూడు నిమిషాల జర్నీ చూపిస్తుంది. రంపచోడవరం దాటిన కాడి నుంచి మరి దట్టమైన అడవి ప్రారంభమవుతుంది. రోడ్డుకి ఇరుప్రక్కల పెద్ద పెద్ద చెట్లు సూర్యుడు కూడా కనపడనంతగా మరి విస్తరించి ఉంటాయి. ఇది మారేడుమిల్లి సెంటర్. దూరంగా కొండ, కొండ ప్రక్కన మంచు, చుట్టూ ఎత్తైన చెట్లు, కొండలతోటి ఎంతో సుందర సుమనోహరంగా ఉంటుంది మారేడుమిల్లి. మరి సినిమాల్లో చూస్తూ ఉంటాం, అది మనం ప్రత్యక్షంగా ఇక్కడ ఫీల్ అవ్వచ్చు అనమాట. స్వామివారి ఆలయాన్ని చేరుకోవడానికి తూర్పు వైపున మెట్ల ద్వారా మరి పైకి చేరుకోవచ్చు. ఆ మెట్లు కొద్ది స్టీప్గా ఉంటాయి. ఆ మెట్ల మీదుగా వెళ్ళలేనటువంటి వారి కోసం దక్షిణం వైపు నుంచి కాలినడకన వెళ్ళేటటువంటి మార్గం కూడా అభివృద్ధి చేయబడింది. పైగా లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. ఆ లిఫ్ట్ ద్వారా మరి వృద్ధుల్ని వీల్ చైర్లో కూర్చోబెట్టి ఆ స్వామివారి దర్శించుకునే విధంగా పైకి లిఫ్ట్ ద్వారా తీసుకెళ్తారనమాట. మెట్లు ఎక్కి పైకి రాగానే మరి ఖాళీ ప్రదేశంలో మనకు ముందుగా స్వామివారి గుడిలోకి వెళ్ళటానికి ప్రధాన సింహద్వారం మనకి కనపడుతుంది. సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం భద్రాచలం అని రాసినటువంటి ఆ ప్రదేశంలో భక్తులు ఆ విధంగా మరి క్యూ లైన్స్ ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే నేను ఇది షూట్ చేసే సమయానికి మధ్యాహ్నం ఒంటి గంట అయిపోయింది. ఒంటి గంట అయ్యిందంటే ఆలయం మూసేస్తారు. ఉదయం నుంచి ఒంటి గంట వరకే, మళ్ళా నాలుగు గంటల దాకా తలుపులు తెరవరనమాట. ఆ విధంగా ఆ లైన్ నుంచి వచ్చి ఇదిగో ప్రధాన ఆలయంలోకి వెళ్తారనమాట. ఆలయం ముందు ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో శ్రీరామదాస్ సినిమాలో కొన్ని సన్నివేశాలు షూట్ చేస్తారు. ఇప్పుడు
మహాభక్తులారా, ఇకపై కుటిల కులమతాల కుమ్ములాటలకు చోటు లేకుండా అందరికీ రామయ్యను దర్శించుకునే వీలు కల్పిస్తున్నాను. అందుకు నాందిగా ఈ రోజు నుంచి భద్రాచల సీతారామస్వామి కళ్యాణోత్సవం ఆరు బయటే జరిపించాలని శాసనం చేస్తున్నాను.
ఇక మీరు చూస్తున్నది ఇది ఉత్తర ద్వార దర్శనం. ఇదే స్వామివారి ఆలయానికి ఉత్తర ద్వారం. ప్రతి ఏడు ముక్కోటి ఏకాదశి నాడు ఈ ద్వారం గుండానే స్వామివారి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. దేశవ్యాప్తంగా భక్తులు కోకొల్లలుగా ఇక్కడికి ఆ సమయంలో వచ్చి స్వామివారిని దర్శించుకుని పునీతులవుతూ ఉంటారు. ఉత్తర ద్వార దర్శనం ఎదురుగానే విశాలమైన ప్రాంగణం ఉంది. ఇక్కడ సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాని కొన్ని దృశ్యాలు చిత్రీకరించారు. ఇప్పుడు అవి చూద్దాం.
రాముడు అలా బల అతిబల విద్యల్ని అడుగో రాముడు వస్తున్నాడు.
జయ.